Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ టమాటాలతో ఉల్లిపాయ పచ్చడి చేసుకునే విధానం చూద్దాం. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. మరి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకొని ఇప్పుడు ఒక పావు నూనె పోసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా తీసుకుంటున్నాను. రెండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవద్దండి, రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నాలుగైదు పొట్టు తీసుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకుంటున్నాను. రెండు పెద్దగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూన్ కారపొడి కూడా వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు మగ్గే వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా ఉల్లిపాయ టమాటాలు ఎలా మగ్గాయో. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా మగ్గిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పోసుకు ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు పోసు చేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. రెండు విరిచిన ఎండిన మిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందాక రెడీ చేసిన పేస్టుని పోసులో వేసుకొని కలుపుకోవాలి.
ఎంతో సింపుల్గా ఉల్లిపాయలతో టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. మరి చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, subscribe.